యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ప్రియులరా, ఇది నమ్మ కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాను. Isaiah chapter sixty five verse twenty four. వారికి ఇలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మీకు ఇలా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏం జరుగుతుంది అన్నట్టు చూస్తున్నారా? దేవుని ఆత్మ చెప్తా ఉన్నది ఏంటంటే మీకు ఇలా జరుగుతుంది. ఎలాగంటే వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. నువ్వు అడగక ముందే ఆల్రెడీ ప్రామిస్ ఉంది నీకు, నీకు తెలియదు ఆ వాగ్దానం, అది నువ్వు అడుగుతావని నీకు తెలియదు. నాకు ఇలాంటి వాగ్దానం వచ్చిందంటే, ఇలాంటి మాట వచ్చింది అని అనుకున్నావు, మర్చిపోయి ఉండొచ్చు. రెండోది అంటున్నాడు, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఆయన పెద్ద మనిషిలాగా ఎలా ఉంటాడంటే, మనం అడిగితే మనం చిన్నపిల్లల్ని చూసినట్టు చూస్తాడు అతను. ఎందుకంటే ఎర్రుదానా ఎర్రోడా, ఆల్రెడీ నేను ఆ మాట ఇచ్చేసాను నీకు. మాకు ఒక ఇల్లు కావాలి, లేకపోతే జాబ్ కావాలి, లేకపోతే నాకు ఆరోగ్యం అని అడుగుతాం కదా. అడగక మునిపే ముందే నీకు సిద్ధం చేసి ఉంచాడు ఆయన.